నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయితలు శ్రీ జొన్నలగడ్డ రాజగోపాలరావు గారు, శ్రీమతి రామలక్ష్మి గారు వసుంధర పేరుతో రచించిన కట్నమివ్వననకండి అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో విజయ మాసపత్రికలో జూలై మాసంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టిస్తున్నానండి. ఎవరో తలుపు తట్టారు. ఇంట్లో మగాళ్ళంతా భోజనాలు చేస్తున్నారు. నువ్వు వెళ్ళి తలుపు తీవే అంది అమ్మ. వెళ్ళి తలుపు తీశాను. ఎదురుగా ఉన్న ఆయనకు సుమారు యాభై ఏళ్ళుండొచ్చు. ముఖం చూడగానే వయసు స్ఫురించింది కానీ ఎక్కడా చూసినట్లు అనిపించలేదు. నాన్నగారు ఉన్నారా అమ్మా అన్నాడాయన. భోంచేస్తున్నారండి, లోపలికి రండి అంటూ ఆహ్వానించాను. కొత్తగా ఎవరైనా ఇంటికొస్తే ముందు నాకే కుతూహలం. అందుకని నాన్నగారికి చెప్తాను, మీ పేరు చెప్తారా అని అడిగాను. పొగాకు కంపెనీ బాపన్న గారని చెప్పమ్మా, మీ నాన్నగారికి తెలుస్తుంది అన్నాడాయన. ఆ పేరు వినగానే ఆయన ఎవరో నాకు తెలిసిపోయింది. లక్ష్మి తండ్రి ఆయన. లక్ష్మి నా క్లాస్మేట్. ప్రాణ స్నేహితురాళ్ళం కాకపోయినా మంచి స్నేహమే మాది. లక్ష్మితో పరిచయమై ఆరు నెలలైంది. వాళ్ళ నాన్నగారు ట్రాన్స్ఫర్ మీద పది నెలల క్రితం ఈ ఊరు వచ్చారట. బిఏ మొదటి సంవత్సరంలో నా గ్రూప్లోనే చేరింది. ఆమెది కూడా నాకులాగానే పెళ్లి చదువు. నేను లోపలికి వెళ్ళి నాన్నగారికి చెప్పాను. నాన్నగారు ఆశ్చర్యపడుతూ, ఆయనకు నాతో పని ఏమిటి చెప్పమా అని కాస్త పైకి అనుకున్నారు. నాన్నగారు ఆశ్చర్యపడగానే నా కుతూహలం పెరిగింది. నాన్నగారు ఆయన ఎప్పుడో ఒకసారి క్లబ్బులో కలుసుకున్నారట. ఎవరో పరస్పర పరిచయాలు చేశారట. ఇద్దరూ ఒకరికొకరు నమస్కారాలు పెట్టుకున్నారట. ఆ తర్వాత మళ్ళీ కలుసుకోలేదుట. నాన్నగారు త్వర త్వరగా భోజనం చేసి ఆయన కలుసుకోవటానికి వెళ్లారు. ఏ గది తలుపు పక్కనో నిలబడి వాళ్ళ సంభాషణ వినటమే నా కర్తవ్యం. ఇద్దరూ పరస్పరం కుశల ప్రశ్నలు వేసుకున్నాక, మా ఇల్లు మీకెలా తెలిసిందండి అని అడిగారు నాన్నగారు. అంతకంటే సున్నితంగా అడగటం ఆయనకు చేత కాదు. బాపన్న గారు కూడా అట్టే నొచ్చుకున్నట్లు లేదు. ఆడపిల్ల తండ్రిని ఎన్ని అడ్రస్లైనా తెలుస్తాయి నాకు, అందులో ఆశ్చర్యమేముంది అన్నాడాయన. నాన్న ఉలిక్కి పడ్డారు. కానీ నాకు పెళ్లి కావలసిన అబ్బాయిలు లేరే అన్నారు. చల్లకొచ్చి ముంత దాచటం ఎందుకు? ఇటీవల మీరు మీ అమ్మాయి కళ్యాణ్కి ఒక పెళ్లి సంబంధం చూశారట కదా అన్నాడు బాపన్నగారు. అవును, ఈ సంగతి మీకెలా తెలిసింది అన్నారు నాన్నగారు ఆశ్చర్యంగా. లక్ష్మి నా క్లాస్మేట్. పెళ్లి చూపులైన మర్నాడు నేను లక్ష్మికి అన్ని వివరంగా చెప్పాను. కుర్రాడి పేరు శేఖర్, బిఏ పాస్ అయ్యాడు. ప్రైవేట్ కంపెనీలో నెలకు ఏడు వందల జీతం. ఉద్యోగం వచ్చాకనే పెళ్లి సంబంధాలు చూడటం మొదలుపెట్టాడు. నాదే మొదటి కేసు.
శేఖర్ మనిషి బాగానే ఉన్నాడు, మాటల్లో కూడా సంస్కారం కనపడింది. కానీ మా నాన్నగారు ఆదర్శవాది. అన్నయ్య పెళ్లికి కట్నం తీసుకోలేదు, నా పెళ్లికి కట్నం ఇవ్వదలుచుకోలేదు. అలాగని మాకు డబ్బు లేకపోలేదు. తలుచుకుంటే నాన్నగారు నాకు ఇరవై వేల దాకా కట్నం ఇవ్వగలరు, కానీ ఇవ్వరు. ఈయన ఆశయం కారణంగా నాకు పెళ్లి కాదేమోనని అమ్మకు భయం. కానీ నాకు భయం లేదు. కట్నం ఆడదానికి అవమానం, మగవాడికి ఆడదాని తోడు అవసరం. పెళ్ళంటే ఒక ఆడది తన వాళ్ళందరినీ వదులుకుని జీవితాంతం ఒక మగవాడికి తోడుగా ఉండటం కోసం వెళ్ళిపోవటం. అందుకిస్తే గిస్తే మగవాడే కట్నం ఇవ్వాలి కానీ ఆడది ఇవ్వటం ఏమిటి? నేను జీవితాంతం కన్యగానైనా మిగిలిపోతాను కానీ కట్నం ఇవ్వటానికి మాత్రం ఒప్పుకోను. నాన్నగారి ఆదర్శాన్ని నేను మనస్ఫూర్తిగా ఆమోదిస్తున్నాను. శేఖర్కి కట్నం కావాలి ఎనిమిది వేలు. అందుకేవో కుంటి సాకులు చెప్పాడు. ఏ పరిస్థితుల్లో తను కట్నం తీసుకోబోతున్నాడో అతడి తండ్రి వివరించాడు. కట్నం మాటల దగ్గరే ఆ సంబంధం చెడిపోయింది. నేనే వివరాలన్నీ లక్ష్మికి చెప్పాను. లక్ష్మి తన తండ్రికి చెప్పింది. అందుకని బాపన్న గారు ఇక్కడికి వచ్చారన్నమాట. అయితే మా అమ్మాయి నుండి వచ్చిందన్నమాట మీకు సమాచారం అంటూ నవ్వారు నాన్నగారు. అవునండి అని ఓసారి ఇబ్బందిగా దగ్గి, మీరు ఆ సంబంధం వదులుకున్నారని తెలిసింది, అందుకు కారణాలు తెలుసుకుందామని వచ్చాను అన్నాడు బాపన్నగారు. అంటే? అడిగారు నాన్నగారు. కుర్రాడి వివరాలన్నీ బాగానే ఉన్నాయి, అడిగిన కట్నం కూడా ఎక్కువ లేదు. ఈ సంబంధం మీరు వదులుకున్నారంటే ఆశ్చర్యం వేసింది అన్నాడాయన. కారణాలకేముందండి, కుర్రాడికి కట్నం కావాలి, నేను కట్నం ఇచ్చే టైప్ కాదు. నా పిల్లని చూసి పెళ్లి చేసుకోవాలి కానీ దాని వెనకున్న డబ్బును చూసేవాడికి నేను పిల్లనివ్వదలుచుకోలేదు అన్నారు నాన్నగారు. ఇంతేనా, ఇంతకు మించి కారణాలు ఏమీ లేవా అన్నాడు బాపన్నగారు. అంటే అంటే కుర్రాడిలో ఏమైనా లోపాలు, కుర్రాడి వంశంలో ఏమైనా అలాంటి ఉంటే నేను వ్యవహారాన్ని పెళ్లి చూపుల దాకా రానిచ్చేవాడిని కాదు అన్నారు నాన్నగారు. మా ఇంట్లో నేనే పెద్ద ఆడపిల్లను. నాన్నగారు కట్నం ఇవ్వనని చెప్తూ ఉంటే పెళ్ళిళ్ళ పేరయ్య కూడా అంత సీరియస్గా తీసుకోలేదు. అన్నీ సరిపోతే ఆ మాత్రం కట్నం ఇవ్వరా అనుకున్నట్ట. లేకపోతే శేఖర్ నన్ను చూడటం జరిగి ఉండేది కాదు. బాపన్నగారి ముఖం వికసించింది. అయితే మీరు ఈ సంబంధం వదులుకున్నట్లేగా అన్నారు. ఏం మీరు చూసుకుందామనుకుంటున్నారా అడిగారు నాన్నగారు. అంతకంటే సున్నితంగా మాట్లాడటం ఆయనకు చేత కాదు. అవునండి, మంచి సంబంధాలు దొరకటమే కష్టంగా ఉంది. ఈ మాత్రం సంబంధం ఏడెనిమిది వేలల్లో ఉందంటే ఆశ పుట్టింది. మీరు వదులుకున్నారంటే కుర్రాడిలో ఏమైనా లోపాలున్నాయేమోననుకుని భయపడ్డాను. చాలా thanks అండి, మీకు శ్రమ ఇచ్చినందుకు మన్నించండి అంటూ లేచాడు బాపన్నగారు. నాన్నగారు ఆయన వంక ఆశ్చర్యంగా చూశారు. బాపన్నగారు వెళ్ళిపోయారు.
ఈ సంబంధం లక్ష్మికి చూస్తున్నారంటే నాకు ఓ రవ్వ అసూయ లాంటిది కలిగింది. ఎంత విలువలేని వస్తువుకి కూడా ఎవరో ఒకరు దాని పట్ల ఆసక్తి చూపిస్తే విలువ వస్తుంది. శేఖర్ని నేను కోల్పోతున్నానేమోననే భయం కూడా వేసింది. అయితే నా భయాన్ని అబద్ధం చేస్తూ చంద్రం నా జీవితంలోకి ప్రవేశించాడు. చంద్రం బ్యాంకులో గుమస్తా. మనిషి నాకు నచ్చేటంత బాగుంటాడు. ఓ రోజు బస్ స్టాప్లో చూసి నన్ను పలకరించాడు. నేను బదులిచ్చాను. ఆ తర్వాత ఒకరోజు కాలేజ్ గేటు దగ్గర పలకరించాడు. అతని వరస నాకు నచ్చక, మీకు నాతో మాట్లాడాలని ఉంటే మా ఇంటికి రాకూడదు అన్నాను. మీరు అడ్రస్ చెప్తే అలాగే వస్తాను అన్నాడు అతను తాపీగా. నేను అడ్రస్ చెప్పాను. అతను వచ్చాడు. అయితే నేను అతడితో మాట్లాడలేదు, నాన్నగారు మాట్లాడారు అతనితో. కట్నమా, అదంటేనే నాకు అసహ్యం అన్నాడు అతను. చంద్రానికి తల్లి తండ్రి లేరు, బరువు బాధ్యతలు లేవు, చీకు చింత లేని జీవితం. చంద్రం ఇంటికి పేరుకు పెద్దగా అతడి బాబాయ్ ఉన్నాడు. నాన్నగారు ఆయనకు ఉత్తరం రాశారు. పెళ్లి చూపులు పేరుకు మాత్రమే జరిగాయి. సింపుల్గా మా వివాహం జరిగిపోయింది. అన్నట్లు అదే ముహూర్తానికి బాపన్న గారి కూతురు లక్ష్మి పెళ్లి కూడా అయ్యింది శేఖర్తో. చంద్రం మంచివాడు. అతడు నన్నెంతో అపురూపంగా చూసుకుంటున్నాడు. అతడికి నేను తప్ప లోకం లేదు. కానీ అతడికి తాహతుకు మించిన కోరికలున్నాయి, పగటి కలలు కనే లక్షణాలున్నాయి. చంద్రం లేమిలో పుట్టి లేమిలో పెరిగాడు. ఉద్యోగం రాగానే అతడి జీవితం మారిపోయింది. ఒకప్పుడు అతనంటే నిర్లిప్తత వహించే బంధువుల్లో ఇప్పుడు అతని పట్ల గౌరవభావం పెరిగింది. అందుకే అతను వారందరికీ దూరంగా ఉంటూ నన్ను కట్నం లేకుండా వివాహం చేసుకున్నాడు. ఇప్పుడు అతని కోరిక బంధువుల్లో తన హోదా గుర్తించబడాలని. కానీ అతడు ఇంకా బ్యాంకు గుమస్తాయే, అంతకు మించిన గుర్తింపు కావాలి అతనికి. పెళ్లి కాగానే మామగారింట్లోకి మకాం మార్చాలని అతనికి ఉంది. ఆ ఆహ్వానం మామగారి నుంచి రావాలని అతడు ఆశించాడు. ఆ ఆశ నెరవేరకపోవటంతో భార్య ద్వారా సూచించాడు. ఆ ఊళ్ళో నాన్నగారికి మొత్తం మూడేళ్లున్నాయి. ఒకింట్లో మా వాళ్ళు ఉంటున్నారు, మిగతా రెండు అద్దెలకిచ్చారు. చంద్రం అన్నది నాకు కొంత సబబుగానే తోచింది. మేము అద్దింట్లో ఉంటున్నాము, ఎలాగో అద్దె ఇస్తున్నాము, అదే అద్దె మా నాన్నగారింటికి ఇస్తే ఇల్లు బాగుంటుంది, ఇంట్లో స్వతంత్రంగానే ఉంటుంది. నేను నాన్నగారికి నా అభిప్రాయం చెప్పాను. ఈ అభిప్రాయం నీదా అతనిదే అని అడిగారు నాన్నగారు. ఆయన అలా అడిగినందుకు నాకు కోపం వచ్చింది తప్పితే అందులోని లోతు నాకు అర్థం కాలేదు. వివాహమైన మా ఇద్దరిని ఆయన వేరు చేసి మాట్లాడటం నాకు బాధగా కూడా అనిపించింది ఆ క్షణంలో. నాదేనని చెప్పాను. ఒక ఇల్లు ఆఫీస్కి ఇచ్చారు. రెండో ఇంట్లో ఐదేళ్లుగా ఒక ఆయన కుటుంబంతో ఉంటున్నాడు. ఆయన్ను ఖాళీ చేయమనటానికి నాన్నగారికి మనసొప్పటం లేదు. ఇది విని అమ్మ మండిపడింది. కట్నం లేకుండా పెళ్లి చేసుకున్న ఉత్తముడైన అల్లుణ్ణి నాన్నగారు అకారణంగానే తక్కువ కట్టేశారని నిష్ఠూరమాడింది. ఫలితం చెప్పనక్కర్లేదు. ఓ రెండు మాసాల అనంతరం మేము ఆ ఇంట్లోకి మారాం. ఇంట్లో నెల్లాళ్ళు గడిచాక ఈ ఇంటికి అద్దె ఎంత ఇవ్వాలో అని అడిగారు ఆయన.
ఇంతవరకు ఈ ఇల్లు మాకిచ్చి నాన్నగారు ఎంతగా నష్టపోయారో నా బుర్రకు తట్టలేదు. మాకు వచ్చే జీతంలో మేము ఇవ్వగలిగిన అద్దె రెండు వందలు మాత్రమే. నాన్నగారికి ఇంటికి ఆరు వందలు వచ్చేది. పూర్వంలాగానే రెండు వందలు ఇద్దామన్నాను. మాట్లాడకుండా ఆయన నాకు రెండు వందలు ఇచ్చారు. అవి తీసుకుని మా ఇంటికి వెళ్ళాను నేను. ఇంటికి రేట్ ఎవరు కట్టారు, అతనా నువ్వా అని అడిగారు నాన్నగారు. ఆయన కట్టమన్నారు, నేను కట్టాను అన్నాను. అతని తీరే వేరు, లోకంలో ఇలాంటి వారు ఎక్కడో గాని ఉండరు అంది అమ్మ. నేను తిరిగి ఇంటికి వెళ్ళి ఈ విషయం చెప్తే ఆయన ఆశ్చర్యపడలేదు, సంతోషించారు. అందుకు నేను ఆశ్చర్యపడ్డాను. అంతా ఆయన ముందే ఊహించినట్లుంది. డిసెంబర్లో కాబోలు ఆయన తన చేతి వాచి అమ్మేశారు. అదేంటండి అన్నాను. ఇది పాతదైపోయింది, డిజిటల్ వాచి కొనాలి అన్నారు. జనవరిలో పెద్ద పండుగ వచ్చింది. మా పెళ్ళయ్యాక అదే మొదటి సంక్రాంతి. నాన్నగారు ఆయనకు మోటార్ సైకిల్ కొనిచ్చారు బహుమతిగా. నేనందుకు ఎంతో మొహమాట పడితే నా తాహత్తు కొద్దీ అల్లుడికి బహుమతిగా ఇచ్చుకుంటున్నాను, ఇది నేను మనస్ఫూర్తిగా ఇస్తున్నది అన్నారు. అప్పటికాయన చేతికి వాచి లేదు. అందుకని మోటార్ సైకిల్తో పాటు ఆయనకు డిజిటల్ వాచి కూడా కొన్నారు. మేము ఆ ఊళ్ళో రెండు సంవత్సరాలు ఉన్నాము. తర్వాత ట్రాన్స్ఫర్ అయింది. ఈ రెండేళ్లలోనూ నాన్నగారు మమ్మల్ని ప్రతి పండగకు ఆహ్వానించి బట్టలు కాక వేరే ఏదో బహుమతి ఇస్తూనే ఉండేవారు. దానివేళ కనీసం ఓ వంద రూపాయలు ఉండేది. ట్రాన్స్ఫర్ అయి ఊరు మారాక ఓసారి హఠాత్తుగా నాన్నగారి దగ్గర నుండి ఉత్తరం వచ్చింది. ఆయనకు వ్యాపారంలో అనుకోని పెద్ద నష్టం వచ్చింది. నేను ఆయన చూడటానికి వెళ్ళాం. వాళ్ళు మాకు బట్టలు పెట్టారు. ఏమిటిది నాన్న ఇబ్బందుల్లో కూడాను అని బాధపడ్డాను నేను. చూడమ్మా, అంతా కట్నం దేవరించే రోజుల్లో అతను కట్నం లేకుండా పెళ్లి చేసుకున్నాడు. అందుకు అతను చిన్నబుచ్చుకోకూడదు. ఖర్చులు అంటావా, మీకోసం పెట్టే ఈ రెండు మూడు వందల ఖర్చుతోటి నా దరిద్రం తీరేది కాదు అన్నారు నాన్న. తర్వాత మా ఇంటి పరిస్థితి మారింది. ఆర్థిక వైభవం అణగారింది. అప్పుడు నేను నా భర్త అసలు స్వరూపాన్ని చూశాను. ఏ పండుగకు నాన్నగారు ఆయన్ను ఉపేక్షించినా పాతబడిపోయాను కదా, ఇంకా నన్నెందుకు పట్టించుకుంటారు అనేవారు. మా వాళ్ళ ఆర్థిక పరిస్థితి గురించి ఆయనకు కించిత్ కూడా సానుభూతి ఉండేది కాదు. మామగారి ఎదుటపడి అవి ఇవి కావాలని అడగరు, కానీ ఇస్తారన్న ఆశ, ఇవ్వాలన్న కోరిక ఉండేది. నాన్నగారు ఈయన్ని ఉపేక్షించటం లేదు. చేతనైనంతలో ఈయనకు డబ్బు పంపిస్తూనే ఉండేవారు. ఇలా ఏళ్లు గడిచాయి. ఒకరోజు ఆయన నా దగ్గరకు వచ్చి, కళ్యాణి, నువ్వు తలుచుకుంటే చిన్న హెల్ప్ చేయగలవు అన్నారు. చెప్పండి అన్నాను. మనకు కారు అలవెన్స్ ఉంది, అలాంటప్పుడు ఈ వెధవ మోటార్ సైకిల్ ఎందుకు? ఓ సెకండ్ హ్యాండ్ కారు అమ్మకానికి వచ్చింది. మోటార్ సైకిల్ అమ్మగా బ్యాంకు వాళ్ళు ఇచ్చే లోను పోను మనకింకా ఐదు వేలు తక్కువైంది. మీ ఇంటికి ఉత్తరం రాస్తావా? ఎంత? రెండేళ్లలో వాళ్ళ అప్పు తీర్చేద్దాం అన్నారాయన. అప్పటికి ఇంతవరకు అన్ని అప్పులు తీర్చినట్లు ఇప్పుడు తీర్చబోతున్నట్లుగా.
ఒక్కసారి ఐదు వేలు వాళ్ళు మాత్రం ఎక్కడి నుంచి తెస్తారండి? నా బంగారం తాకట్టు పెడితే. ఆయన నా మాట పూర్తి కానివ్వలేదు. భార్య బంగారం తాకట్టు పెట్టి కారు కొంటే అది ఆఫ్టర్ ఆల్ ఐదు వేల కోసం మనకు అవమానం కళ్యాణి అన్నారు. నేను ఇంటికి ఉత్తరం రాశాను. నా బంగారం తాకట్టు పెట్టడం ఈయనకు అవమానం, కానీ నా కోసం నా తల్లి బంగారం తాకట్టు పెట్టడం నాకు అవమానం కాదు. నాన్నగారి దగ్గర నుంచి నా పేరున్న డ్రాఫ్ట్ వచ్చింది. ఈ విషయం ఆయనకు ఫోన్ చేసి చెప్పాను. వెంటనే ఆయన ఉత్సాహంగా ఇంటికి వచ్చేశారు. సాయంత్రం ఇద్దరం కలిసి డబ్బు తీసుకుని కారు అమ్మే ఆయన ఇంటికి వెళ్ళాం. ఆయన శేఖర్ కావటము, ఒకప్పటి నా స్నేహితురాలు లక్ష్మిని ఆ విధంగా కలుసుకోవటము నాకు ఒక మరుపురాని అనుభూతి. మీరు ఈ ఊళ్ళోనే ఉంటున్నారా అంది లక్ష్మి ఆశ్చర్యంగా. లేదు, ట్రాన్స్ఫర్ అయి నాలుగు నెలలైంది అన్నాను. లక్ష్మి భర్త శేఖర్ని నేను తిరస్కరించాను. కానీ అతడు కొంతకాలం వాడి అమ్మబోతున్న కారును నా భర్త కొనాలని నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు. ఏదో అపశృతిలా ధ్వనించింది నాకు. మేమిద్దరం తెలిసిన వాళ్ళమని ఆయన మమ్మల్ని వదిలి శేఖర్ని పట్టుకున్నారు. వాళ్ళ కబుర్లు వాళ్ళవి, మా కబుర్లు మావి. కాసేపు అవి ఇవి కబుర్లయ్యాక, ఏమిటి కారు అమ్మేస్తున్నారు, కష్టాలు వచ్చాయా అన్నాను. కంపెనీ వాళ్ళు అలవెన్స్ ఇస్తున్నారు కదా అని కారు కొన్నారు. ఇప్పుడు కంపెనీ ఈయన వాడకం కోసం కారు కూడా ఇస్తున్నది. కంపెనీ కారు ఉండగా సొంత కారు ఎందుకని అర్ధోక్తిలో ఆపింది లక్ష్మి. బావుంది, అంత మాత్రాన సొంత కారు అమ్ముకుంటారా? కంపెనీ కారు సొంత కారు కాదు కదా అన్నాను. అవుననుకో, కానీ చెల్లెలి పెళ్లికి డబ్బు కూడా అవసరమైంది, చేతిలో ఇది తప్పలేదు అంది లక్ష్మి. శేఖర్కి ఎంతమంది చెల్లెళ్ళేమిటి అడిగాడు. నేను నన్ను లక్ష్మితో పోల్చుకుంటూ చంద్రాన్ని శేఖర్తో పోలుస్తున్నాను. చంద్రానికి లేని బాధ్యతలు శేఖర్కున్నాయంటే అదొక తృప్తి. పెళ్లి శేఖర్ చెల్లెలిది కాదు, నా చెల్లెలిది అంది లక్ష్మి. నీ చెల్లెలి పెళ్లికి శేఖర్ కారు అమ్మేస్తున్నాడా? ఆశ్చర్యపోయాను. ఇందులో ఆశ్చర్యమేముంది? ఇంటికి పెద్దల్లుడీనా, మా నాన్నక మగపిల్లలు లేరు, అల్లుడైనా కొడుకైనా ఈయనే కదా. పెళ్లివారు పదిహేను వేలు కట్నం అడిగారని నాన్న తోగలేనన్నాడు. అప్పుడు ఈయన ధైర్యం చెప్పారు అంది లక్ష్మి. సంభాషణ మార్చాలని, అయితే మగాళ్ళకి కట్నం ఇచ్చే పాడుబుద్ధి మీ ఇంట్లో నుంచి ఇంకా పోలేదన్నమాట అన్నాను. లక్ష్మి నవ్వేసింది. ఏం కట్నం లేదు, కట్నం తీసుకున్న పేరు ఆయనకు వచ్చింది. ఆయనకు ఆడపిల్లలన్నా వారి పరిస్థితులన్నా అంతులేని జాలుంది. ఆయన కట్నం ఎందుకు తీసుకున్నారో నీకు తెలుసు. పాపం ఆ తర్వాత నుంచి ఆయన మా ఇంటి నుంచి ఒక్క గుడ్డ ముక్క కూడా ఆశించలేదు. మా నాన్న మొదటి పండక్కి బట్టలు పెట్టారని మరొక రూపంలో ఆ ఖర్చు ముట్ట చెప్పారు. తర్వాత నుంచి ఈయన నాన్నకు చేసిందే తప్ప నాన్న ఈయనకు చేసిందేమీ లేదు అంది లక్ష్మి. నాకు కళ్ళు తిరిగాయి. ఆలోచిస్తే నాన్న ఆదర్శంలో లోపం ఉన్నదనిపించింది. ఆయన కట్నాలను నిరసించారు, కానీ ఆశలను రోజురోజుకి నీరు పోసి పెంచి ఇప్పటికి ఓ మ్రానులా తయారు చేశారు.
ఈయన కట్నం తీసుకోకపోయినా మర్యాదల పేరిట ముట్టిన డబ్బు సామాన్యమా? తలుచుకుంటే నా ఒళ్ళు జలతరించిపోతోంది. పెద్దవాళ్ళం మేము ఇలా కబుర్లు చెప్పుకుంటూ ఉంటే పిల్లలు లోపల వాళ్ళ ఆటలు ఆడుకుంటున్నారు. మధ్యన ఏమైందో ఏమో, నా కూతురు పరుగును వచ్చి, అమ్మా వీళ్ళ పాప కాన్వెంట్ డ్రెస్ టెర్లిందే, ఎంత చెప్పినా నువ్వు వినవు, నాకు కాటన్దే కుట్టిస్తావు అంది. దాని అభియోగం అర్థం చేసుకోవటానికి నాకు కొద్ది క్షణాలు పట్టింది. తర్వాత నెమ్మదిగా, కాన్వెంట్ డ్రెస్కి నువ్వు టెర్లిన్ బట్టలు కొంటావా? అందం చందం లేని ఆ డ్రెస్కి అంత డబ్బు వృధా కాదు అన్నాను. లక్ష్మి నవ్వి, ఆలోచిస్తే ఏది లాభమో నీకు తెలుస్తుంది. కాటన్వి కుట్టించావనుకో, ప్రతిరోజు శుభ్రంగా ఉంచకపోతే కాన్వెంట్ వాళ్ళు ఒప్పుకోరు. కాటన్ గుడ్డల మురికి ఇంట్లో వదలదు, ఒకవేళ వదిలినా ఇస్త్రీ బాగా రాదు. అందుకని వారంలో ఐదు రోజులకి ఐదు జతలు కుట్టించాలి. ఎందుకంటే ఏ రోజుకు ఆ రోజు ఉతికిచ్చే చాకలు ఉండడు. ఇంత జరిగాక ఆరు నెలలు తిరగకుండా అవి చిరుగు పట్టేస్తాయి. అదే టెర్లిన్ డ్రెస్సులు తీయించావనుకో, రెండంటే రెండు తీయిస్తే చాలు, ఇంట్లో ఉతుక్కోవచ్చు, ఇస్త్రీ అక్కర్లేదు. కనీసం రెండేళ్లు మన్నుతాయి. అప్పుడైనా పొట్టైనందుకు తీసేయాలి తప్పితే చిరిగిపోవు. ఆరంభంలో కాస్త ఖర్చు ఎక్కువైనా చివర్లో ఇవే లాభంగా ఉంటాయి అంది. ఈ మాటలు నాకు మామూలుగా అనిపించలేదు. ఏదో జీవిత సత్యం వాటిల్లో నిగూఢంగా దాగి ఉన్నట్లు అనిపించింది. అప్పుడే నా భర్త చంద్రం, లక్ష్మి భర్త శేఖర్ ఏవో కబుర్లు చెప్పుకుంటూ లోపలికొచ్చారు. నేను వారిద్దరిని చూశాను. నాకు నా భర్త ధరించినవి కాటన్ బట్టలుగాను, శేఖర్ ధరించినవి టెర్లిన్ బట్టలుగాను కనిపించాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.